ఉచ్ఛిష్టం శివ నిర్మాల్యం వమనం మృతకర్పడం శవం మీద కప్పిన బట్ట ఇంకోటి కాక విష్టా సముత్పన్న కాకులు రెట్ల వేస్తే పుట్టే అవి అన్నాడు అవన్నీ అన్నాడు కాకి రెట్టలు వేసింది పవిత్రమే అవుతుందండి అవుతాయి అన్ని మనం నిత్యం వాడుతున్నాం అర్థం తేడా ఉచ్ఛిష్టం ఆవు పాలు ఎంగిలి కదండి ఆవు పాలు మనం ముందే దూడ తాగింది కదా ఆ పాలే పట్టుకొచ్చి శివుడికి పూజ అర్పిస్తున్నాం కదా నువ్వు నేను ఎంగిలి చేసింది కాదు ఆవు పాలు ఎంగిలే ముందే దూడ తాగింది అయినా శివ పూజ పూజకు పనికొస్తే శివ నిర్మాల్యం అంటే శుడు నెత్తి మీద పువ్వునే అనుకోవాలండి సుడు నెత్తి మీద గంగ ఉంది కదా గంగా జనం పనుకొస్తుంది కదా అందుకే శివ నిర్మాల్యం అంటే గంగ రెండవ అర్థం ఇంకోటి మనం కక్కింది తేనెటీగలు పువ్వు పువ్వుకి తిరిగి ఒక్కొక్క బిందువు తేనే ఒక్కొక్క బిందువు తేనే నోట్లో పట్టుకుని వచ్చి ఈ అరవై వేల గది కట్టి పెట్టేసి దాంట్లో అంటుంది అదే తేనే మనం దాన్ని బట్టుకు తేనే తేనే అన్నావు నాకేత్తాం ఇక్కడ అదే అది ఎంగిలి తేనటి కక్కింది కానీ పవిత్రం ఆయుర్వేదంలో దాని మించిన ఔషధం లేదు అంతేకాదు మృత కర్పటం ఆలోచించండి పట్టుబట్ట పట్టుబట్ట ఎలా వచ్చిందండి పట్టు పురుగు చుట్టూ దారం ఎలా చుట్టుకుంది దాన్ని వందల డిగ్రీలు ఉష్ణోగ్రతలో కాల్చి చంపేశారు ఉడికించేసి దాని మీద కప్పిన బట్ట అది చచ్చింది దాని మీద బట్ట మనం పట్టుబట్ట మా వాళ్ళు పెట్టారు